హాయ్ అండి, welcome back to the channel. ఇంకా చక్రధర్ పంపించిన మనుషులైతే అక్షయ్ అవని వాళ్ళకైతే యాక్సిడెంట్ చేస్తూ ఉంటారు. ఆ రౌడీలు అక్షయ్ని పడేసి అక్షయ్ని కొట్టడానికి వెళ్తుంటే అవని వచ్చి ఆ రౌడీల్ని కొట్టేస్తూ ఉంటుంది. ఇది చూసిన రౌడీలు అయితే ఇంకా రెచ్చిపోయి అక్షయ్ని అయితే కొడుతూ ఉంటారు. ఇంకా అవని చాలా ఆపాలని ట్రై చేస్తూ ఉంటే పక్కకి నెట్టేస్తూ ఉంటారు. ఇది చూసిన అక్షయ్ అయితే కోపంతో రగిలిపోయి ఆ రౌడీలు ఉరికిస్తూ ఉంటాడు. ఇంకా అక్షయ్ అయితే అవనితో ఇలా అంటుంటాడు, వాళ్ళు కారణం లేకుండానే మన మీద అటాక్ చేశారంటే మనం పోలీస్ స్టేషన్కి వెళ్తున్నామనే విషయం ఎవరికో తెలిసి కావాలని మన మీద అటాక్ చేయించుకుంటారు అవని అంటే అవని. ఇంకా అవని అయితే అంటే వాళ్ళు చక్రధర్ బాబాయ్ వాళ్ళ మనుషులు అయి ఉంటారు కదండి అంటుంటే, అవును వాడి మనుషులే, వెళ్దాం పదవా అని ఫస్ట్ ఇక్కడ నుంచి అని అక్కడి నుంచి పోలీస్ స్టేషన్కి అయితే వెళ్తూ ఉంటారు అక్షయ్ అవని వాళ్ళు. అక్షయ్ అయితే వాళ్ళ ఫ్రెండ్ పోలీస్ ఆఫీసర్ దగ్గరికి అయితే వెళ్తూ ఉంటాడు. గుడ్ మార్నింగ్ సార్ అనగానే వాళ్ళ ఫ్రెండ్ అలా చూస్తూ ఉంటాడు. ఏమన్నావు సారా అని వాళ్ళ ఫ్రెండ్ అడుగుతుంటే, నన్ను సార్ అని పిలుస్తున్నావు, ఎవడరా నువ్వు? ఎగ్జామ్స్ రాసేప్పుడు నేను నిద్రపోకుండా కాఫీ ఇచ్చి మరీ నేను చదివించావు కదరా, నన్ను సార్ అని పిలుస్తున్నావు ఏంటా రాస్కెల్ అని అక్షయ్ని అయితే హగ్ చేసుకుంటూ ఉంటాడు వాళ్ళ ఫ్రెండ్. ఇంకా అక్షయ్, రేయ్ నేను ఇలా చూస్తుంటే చాలా హ్యాపీగా ఉందిరా, నా ఒంటి మీద ఉన్న ఈ కాకి డ్రెస్ నీదేరా అని వాళ్ళ ఫ్రెండ్ అయితే అంటూ ఉంటాడు. ఇంకా అక్షయ్ అయితే అవనిని పరిచయం చేస్తూ ఉంటాడు. వాళ్ళ ఫ్రెండ్ అయితే ఇలా అంటూ ఉంటాడు, నీకు ఫోన్ చేద్దాం అనుకున్న అక్షయ్, నా కాంటాక్ట్స్లో నీ నెంబర్ మిస్ అయింది, నువ్వైనా కాంటాక్ట్ చేయొచ్చు కదా. నీ నెంబర్ నేను 2-3 సార్లు ట్రై చేశాను రా, ఆ నెంబరే పనిచేయడం లేదు. నేను జాబ్లో జాయిన్ అవ్వగానే నా నంబర్ మార్చేశాను రా, అదే ప్రాబ్లం. మన ఫ్రెండ్స్ గ్రూప్లో ఉన్న వాళ్ళు నువ్వు ఇక్కడ చార్జ్ తీసుకుంటున్నారని మెసేజ్ పెట్టారు, అది చూసి నేను కలవడానికి వచ్చాను రా, నిన్ను విష్ చేసి మాకున్న ఒక ప్రాబ్లమ్ని నిన్ను హెల్ప్ అడుగుదామని వచ్చామురా అని అక్షయ్ అయితే అంటూ ఉంటాడు. అదే ముందు ఇంపార్టెంట్ ప్రాబ్లం ఏంటో చెప్పరా అక్షయ్ అని వాళ్ళ ఫ్రెండ్ అడుగుతూ ఉంటే, నా వైఫ్ నాతో బిజినెస్ చేయించడం కోసం ఒక ఫినాన్సర్ దగ్గర 50 lakhs loan తీసుకుంది. ఒక్క నిమిషం మన ఫ్రెండ్ అంటూ ఉంటాడు. కానిస్టేబుల్స్ ఇలా స్టేట్మెంట్ రికార్డ్ చేసి తర్వాత దాని ఎఫ్ఐఆర్ ఫైల్ చేయండి అని అంటుంటాడు. ఇంకా అవని అయితే జరిగిందంతా చెప్తూ ఉంటుంది. ఇంకా అక్షయ్ అయితే మొన్న నా ఫినాన్సర్ పట్టుకొని జరిగిందంతా నిజం చెప్పించాడు అని చెప్తూ ఉంటాడు. ఇంకా అప్పుడే ఇంకా అక్కడే ఉన్న ఒక కానిస్టేబుల్ అయితే చక్రధర్ మనిషి. ఇంకా కానిస్టేబుల్ అయితే వెళ్ళి చక్రధర్ కాల్ చేస్తుంటాడు. సార్ చక్రధర్ గారు, మీరు చెప్పిన వాళ్ళు పోలీస్ స్టేషన్కి వచ్చారు సార్, వాళ్ళిద్దరు మీ పేర్లు చెప్పి మీ మీద ఎస్ఐ గారికి కంప్లైంట్ చేస్తున్నారు సార్, ఎస్ఐ గారు మీ మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తున్నారు సార్ అని చెప్పగానే కోపంతో ఫోన్ కట్ చేస్తుంటాడు చక్రధర్. ఇంకా అక్షయ్ అయితే ఆ చక్రధర్ ఆధారాలు చూపించమనడంతో మేమేం చేయలేకపోతున్నాం రా అని వాళ్ళ ఫ్రెండ్తో అంటూ ఉంటాడు. ఆ ఫైనాన్సర్ ఎక్కడ ఉంటాడో తెలుసా అని వాళ్ళ ఫ్రెండ్ అడుగుతూ ఉంటే ఇంకా అవన్నీ అయితే అడ్రస్ మార్చేసిన విషయం చెప్తూ ఉంటుంది. ఇక్కడ అద్రిపోయి ట్విస్ట్ వస్తూ ఉంటుంది. ఇంకా ఆ ఫైనాన్సర్ అయితే డైరెక్ట్గా వచ్చి వాళ్ళ టేబుల్ మీద పడుతూ ఉంటాడు. ఆ ఫైనాన్సర్ లాక్కొని తీసుకొచ్చింది ఎవరో కాదు, కమలే. అప్పుడు అక్షయ్ అయితే వాళ్ళ ఫ్రెండ్ని చూపిస్తూ, అభి వాడే వీడు, మమ్మల్ని మోసం చేసింది వీడే అని చెప్తూ ఉంటాడు. రే కమల్ వీడే దొరకాలరా నీకు అంటుంటే, పాపం పండితే ఎవరైనా దొరుకుతారన్నయ్య. వీడి దురదృష్టం కొద్దీ వీడు మాడిన కొత్తింటికి వైరింగ్ పని కోసం నన్ను డైరెక్ట్గా బుక్ చేశాడు. నేను వెళ్ళాక వీడిని గుర్తుపట్టి 4 పీకి ఇక్కడ తీసుకొచ్చాను అన్నయ్య. ఇంకా వాళ్ళ ఫ్రెండ్ అభి అయితే, రేయ్ నీలాంటి వాళ్ళని మంచిగా అడిగితే హాలీవుడ్ స్టోరీలు చెప్తారని నాకు తెలుసురా, వయసులో పెద్దవాడి కాబట్టి దాన్ని ఎక్కువ ఇబ్బంది పెట్టకండి. అరగంటకు ఒకసారి మంచినీళ్ళు, గంటకోసారి టీ, 2 గంటలకు ఒకసారి టిఫిన్ పెట్టి కంటిన్యూస్గా కోటింగ్ ఇవ్వండి అనగానే అతనైతే భయపడుతూ ఉంటాడు. కోటింగ్ అయ్యాక నడవడానికి కాళ్ళు, తినడానికి చేతులు కూడా పనిచేయకూడదు, రిపేర్ చేయడానికి అవకాశం లేకుండా బండి షెడ్డుకి వెళ్ళిపోవాలి, అర్థమైందా అని వాళ్ళ ఫ్రెండ్ ఎస్ఐ అయితే ఆర్డర్ ఇస్తూ ఉంటాడు. ఇంకా అతనైతే, సార్ నేను BP patient sir, heart patient కూడా, నన్ను కొట్టకండి సార్, మీ కాళ్ళు పట్టుకుంటాను అని అంటూ ఉంటాడు. రేయ్ బీపీ షుగరు హార్ట్ పేషెంట్ ఉన్నవాడివి టైం ప్రకారం మందులు వేసుకోవాలి, కానీ కోట్లు ఆస్తులు ఫ్రాడ్లు ఫోర్జరీలు నీకెందుకురా ఎందుకు అని వాళ్ళ ఫ్రెండ్ అయితే కొడుతూ ఉంటాడు. నాకేం తెలియదు సార్, నన్ను భయపెట్టి నా చేత ఆ చక్రధర్ అన్నీ చేయించాడు సార్, కావాలంటే నేను ప్రూఫ్ కూడా చూపిస్తాను సార్ అని ఒక వీడియో అయితే చూపిస్తుంటాడు వాళ్ళందరికీ. ఇంకా పల్లవి వీడియో కూడా అతను చూపించే వరకే కమల్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంకా వాళ్ళ ఫ్రెండ్ అభి అయితే, అక్షయ్ ఆ అమ్మాయియే మీ చక్రధర్ మామయ్య కూతురా అని అడుగుతుంటాడు. ఇంకా కమల్ అయితే, అది నా పెళ్ళాం. ఇంకా అక్షయ్ అయితే, రే కమల్, చక్రధర్ మావయ్య ఫ్రాడ్ అని తెలుసు, కానీ నా ఫ్యామిలీని నాశనం చేయడానికి పల్లవి కూడా వాళ్ళ నాన్నతో కలిసి ఇలా చేసిందంటే నమ్మలేకపోతున్నారా. ఇంకా వాళ్ళ ఫ్రెండ్ అయితే, ఇంటి దొంగ ఈశ్వరుడు పట్టుకోలేరని అందుకే అంటారు. ఈ వీడియో ఎవిడెన్స్తో మీ చక్రధర్ మావయ్యతో పాటు మీ వైఫ్ని కూడా అరెస్ట్ చేయాల్సి వస్తుంది అంటుంటే ఇంకా కమల్ అయితే, అరెస్ట్ చేసి ఏం చేస్తారు సార్ మీరు? 6 నెలలు 2 నెలలు జైలు శిక్ష వేసి టైం ప్రకారం 3 పూటలు భోజనం పెడతారు. ఆ తర్వాత వాళ్ళు బయటకు వచ్చి ఎవరి జీవితం నాశనం చేయాలా, ఎవరి కొంపలు కూల్చాలా అని స్కెచ్లు వేస్తారు. జరిగేది అదే కదా సార్. కలుపు మొక్కలకి ఎరువేసి పెంచకూడదు, పీకి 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 పారేయాలి. ఆ పని నేను చేస్తాను సార్ అని కమల్ అయితే కోపంలో స్టేషన్ నుంచి బయటికి వెళ్ళిపోతుంటాడు. ఇంకా కమల్ ఆ కోపంలో వెళ్తుంటే ఏం చేస్తాడనే భయంతో అవని అక్షయ్ వాళ్ళు కూడా వాళ్ళ వెనక తన వెంట వెళ్తూ ఉంటారు. ఇంకా పార్వతి అయితే కూరగాయలు కోస్తూ ఉంటుంది. అదే టైంలో మీనాక్షి వచ్చి, అదే టైంలో మీనాక్షి ఏమైనా హెల్ప్ చేయాలని వస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే పార్వతి అయితే, అవసరం లేదండి నేను చేసుకోగలను అని ముఖం మాడినట్టు పెట్టి మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా మీనాక్షి అయితే, పిన్ని గారు కాఫీ టీ ఏమని ఇమ్మంటారా అని బామ్మనైతే అడుగుతుంటుంది. ఏం వద్దులే అమ్మా, నువ్వు మా కోసం ఎందుకు కష్టపడ్డాం, ఇందులో కష్టమేముందండి, నీకు భర్త పేరు చెప్పడానికి ఇంత కష్టంగా ఉన్నప్పుడు ఇలాంటి పనులు చేయించి నేను ఇంత కష్టపెట్టడం ఎందుకా అని అనగానే మీనాక్షి అయితే ఎంతో బాధపడిపోతూ ఉంటుంది. మీ మనవరాలు ఆరాధ్య స్కూల్లో వాళ్ళ అమ్మమ్మ తాతయ్య ఎవరో చెప్పలేక బాధపడింది. ఇప్పుడు నీ భర్త ఎవరో అని చెప్పలేక వీధిలో, నీ భర్త ఎవరో అని వీధిలో చెప్పలేక మేము తలదించుకోవాల్సి వస్తుంది. ఉన్న సమస్యలు చాలా అన్నట్టు ఇది కొత్త సమస్య మొదలైంది మాకు. సే పార్వతి, మొన్నటి వరకు అవని గురించి ఎవరైనా అడిగితే మా ఇంటి పెద్ద కోడలు తల్లిదండ్రులు లేని అనాథ అని చెప్పుకునే వాళ్ళం. అడిగిన వాళ్ళకు చెప్పే వాళ్ళకి ఏ సమస్య ఉండేదే కాదు. ఇప్పుడు తనకు తల్లిదండ్రులు ఉన్నారని తెలిసాక కూడా తన తండ్రి ఎవరో చెప్పుకోలేకపోతున్నాం. అయ్యో మనకి ఇలాంటి పరిస్థితి వస్తుందని అస్సలు అనుకోలేదు పార్వతి. అడిగే వాళ్ళకి చెప్పే వాళ్ళకి ఏ సమస్య ఉండేది కాదు. ఇప్పుడు తనకి తండ్రిదండ్రులు ఉన్నారని తెలిసాక కూడా తన తండ్రి ఎవరో చెప్పలేకపోతున్నాం అని బామ్మాయి అలా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంటుంది. కమల్ కోపంలో ఇంటికి వస్తూ ఉంటాడు. ఇక పల్లవి అయితే ఇంట్లో రీల్స్ చూస్తూ ఉంటుంది. ఇక పల్లవి అయితే అవని దగ్గరికి వెళ్ళి ఇలా అంటూ ఉంటుంది, నువ్వు అనుకున్నట్టుగా ఏం జరగలేనందుకు ఫీల్ అవుతున్నావు అవని. మరి కాసేపట్లో మా నాన్న మీ నాన్నే అరెస్ట్ అవ్వబోతున్నాడు, అది కన్ఫర్మ్. పోలీసులందరూ చక్రధర్ వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉంటారు అరెస్ట్ చేయడానికి.